హాయ్ అండి, welcome to Shubhamastu. ఎర్రగా ఉన్నాయి ఏంటా అనుకుంటున్నారా? ఇది గోంగూర చెట్లు. గోంగూర చెట్లు గోంగూర అయిపోయిన తర్వాత ఇట్లాగా కాయలు వచ్చేస్తాయన్నమాట. పూత వస్తుంది ముందు, ఆ పువ్వులు మనం కొయ్యకపోతే కాయలు అయిపోతాయి. చూసారా, చెట్లంతా కాయలే. ఈ కాయలు పువ్వులు పూసినప్పుడైతే ఆ పువ్వులతో మనం పచ్చడి చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది అన్నమాట. పుల్ల గోంగూర ఇది, ఎర్ర గోంగూర పుల్లగా ఉంటుంది, జిగురుగా ఉంటుంది. పువ్వులైతే మనం పచ్చడి చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడైతే ముదిరిపోయినాయి కదా, వీటిని విత్తనాలకైతే పనిచేస్తాయన్నమాట. అలాగే ఇవన్నీ బెండ చెట్లు. ఇది పక్కన తెల్లగా ఉంది కదా, అదేమో తెల్ల గోంగూర. పెద్దగా అయిపోయిన చెట్టు అయితే. వెనకాల ఉన్నవన్నీ బెండ చెట్లు, కాపు అంతా అయిపోయింది. ఇవి మాత్రం చాలా బాగున్నాయి. ఎర్ర గోంగూర అయితే పువ్వులు పూసినప్పుడు అయితే చాలా బాగుండేది. ఇప్పుడు కాయలు అయిపోయినాయి. ఇవన్నీ మళ్ళీ మనం ఎండబెట్టుకొని మళ్ళీ జల్లుకోవడమే. ఇంక వర్షాకాలం వచ్చేస్తుంది కదా. అలాగే తెల్ల గోంగూర మొక్కల్ని పువ్వులు కూడా చూసేద్దాం. భలే ఉన్నాయి ఇవి ముత్యాల్లాగా. పువ్వులు అప్పుడైతే చాలా బాగుండేది, అప్పుడైతే నాకు ఐడియా రాలేదు. ఇది తెల్ల గోంగూర అన్నమాట. ఇది ముళ్ళు ముళ్ళులాగా ఉంటుంది. పువ్వులు అయితే పొద్దున్నప్పుడు బాగా విచ్చుకుంటాయి తెల్లగా, ఇప్పుడు ముడుచుకుపోయినాయి. ముళ్ళు ఉంటుంది అన్నమాట ఈ గోంగూరకి. ఇది పచ్చడి గోంగూర అంటారు కదా, నిలవ పచ్చళ్ళు అవి పెడతారు, దానికి బాగుంటుంది అన్నమాట. ఇదంతా ఎర్ర చెరుకు. చెరుకు ముక్కలు తెచ్చుకొని మనం చిన్న మొదల ముక్కలు ఉంటాయి కదా, అవి పెట్టేస్తే ఇట్లా వచ్చేస్తాయి అన్నమాట. ఒక్కసారి పెడితే ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. ఇప్పుడు సంక్రాంతికి మంచి చెరుకు వస్తుంది, భలే ఉంది పై వరకు. ఇలా ఇంటి చుట్టూ కొంచెం ఖాళీ ఉన్న రకరకాల మొక్కల్ని మనం పెంచుకోవచ్చు.